హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడు బంగాళాదుంప వంకాయ కుర్మా చేస్తానండి. నేను బాయిలింగ్ చేసుకున్న బంగాళాదుంపలు స్కిన్ అయితే తీసేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను అన్నీ వాష్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. బంగాళాదుంపలు స్కిన్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. బాగా ఉడకపెట్టుకున్నాను కాబట్టి స్కిన్ బాగా బయటకు వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఉల్లిపాయలు కోస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఎవరన్నా మొదటిసారిగా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. అయితే నేను ఇక్కడ జీడిపప్పులు తీసుకున్నాను, అలాగే తాలింపు కొరసలు ఇప్పుడైతే నేను వంకాయలు చూపిస్తున్నానండి. వంకాయలు కట్ చేసుకుంటాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నప్పుడు 2 టమాటాలు కూడా తీసుకున్నా. వంకాయలు కట్ చేసుకుంటున్నానండి. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియోలు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వాచ్ టైం అయితే నాకు చాలా అవసరము. అలాగే నా యందు దయ ఉంచి మీరు అందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా thanks అండి మీకు. మీ అందరికి పేరు పేరు చొప్పున thanks అండి. చూసారా, వంకాయలు కట్ చేసుకుంటున్నా. అలాగే బంగాళదుంపలు స్కిన్ తీసేసుకున్నా, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నా. టమాటీలు అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపలు చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలండి, జీడిపప్పు, ఎండుమిరగాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మెంతులండి, బంగాళదుంపలు, వంకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటీ, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఆయిల్ అయితే వేసుకుని ఉంచుకున్నానండి కళాయిలో. ఇప్పుడైతే నేను పోపులు ఫ్రై చేస్తాను. వెల్లుల్లిపాయలండి, జీలకర్ర, జీడిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలండి, ఆవాలు, ఎండుమిరగాయలు, మినపప్పు అన్నీ వేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, పక్క తీసేస్తున్నాను. అయితే అదే ఆయిల్లో నేను ఉల్లిపాయలు వేగేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. పచ్చిమిరకాయలు, వంకాయలు, టొమాటోలు మొత్తం ఫ్రై చేసుకోవాలండి. చక్కగా మగ్గాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కలియబెట్టుకుని మగ్గనివ్వాలండి చక్కగాను. కాస్త మగ్గనివ్వాలండి. ఇప్పుడు బంగాళాదుంపలు వేసేసుకుంటున్నాను. బాయిలింగ్ చేసుకున్న బంగాళాదుంపలు అండి అవి. అలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారు. ఫ్రై చేసుకున్న దినుసులు అయితే వేసేస్తున్నాను. ఇలాగా రొట్టెల్లో కూడా తినవచ్చు, చపాతీ, పొరాటి, అలా రైస్లో కూడా తినవచ్చు. పసుపు వేసానండి, అలాగే మసాలా పొడి వేసాను.
కర్రీ పౌడర్ వేసానండి, చిల్లీ పౌడర్. మొత్తం కలియబెట్టుకోవాలి. మొత్తం ఇది మగ్గితే సరిపోతుందండి, ఇంకా వాటర్ వేసుకోవాలని అవసరం లేదు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా మగ్గింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు చేసుకుని చక్కగా ఆనందంగా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మగ్గిపోయింది. ముక్క అయితే వేసేసారు, రెండు ముక్కలు అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.